ఇందాక మా రాష్ట్ర అధ్యక్షులు సేవాలాల్ సేన నుంచి మొత్తం చెప్పేశారు, కానీ నేను కొన్ని సూచనలు చేయదలుచుకున్నాను. నేను అంటున్నది ఏంటంటే, ఎన్నాళ్ళు మనం ఇలాంటి డిమాండ్స్ మనము ఎన్నాళ్ళని కోరుతూ ఉంటాం, ఎన్నాళ్ళని అడుగుతూ ఉంటాం. అంటే మన పని అడగడమేనా లేకపోతే సాధించాలనా? ఎందుకంటే గవర్నమెంటే చెప్తా ఉన్నాయి. పోయిన గవర్నమెంట్ ఏంటంటే కేటీఆర్ గారు, కేటీఆర్ ఏమంటాడంటే, మీ లంబడోళ్ళ ఓట్లు, మీ గిరిజనుల ఓట్ల వల్లనే మేము గెలిచాం, కానీ మీరు ఓట్లు వేయకపోతే మేము ఓడిపోయినామని చెప్పేసి కేటీఆర్ అన్నాడు. సేమ్ మాట రేవంత్ రెడ్డి కూడా అన్నాడు, మీ ఓట్ల వల్లనే మేము గెలిచామని చెప్పేసి. అరే, ఇన్ని శాతం ఓట్లు పెట్టుకొని, కనీసం 10% ఓట్లు కదా, వాళ్ళే చెప్తా ఉన్నారు కదా, 10% ఓట్లు మనం పెట్టుకొని మన డిమాండ్స్ కోసం మళ్ళీ మన ఓట్లతో వాళ్ళు రాజ్యం ఎక్కుతా ఉన్నారు. మళ్ళీ మనమే వెళ్ళి మాకు ఇది కావాలి, ఇది కావాలి అంటా ఉంటాం. అంటే ఇష్టానుసారంగా వాళ్ళు పరిపాలిస్తూ ఉన్నారు. కేసీఆర్ కూడా మన ఓట్లతో గెలిచేసి 4 నెలల వరకు మంత్రివర్గం ఏర్పాటు చేయకపోయినా కానీ మనం ఎవ్వరు ఏం చేయలేకపోయినాం. ఎందుకంటే ఓట్లు వేసినాం, గెలిపించినాం కాబట్టి గద్దెనెక్కేసినాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా సేమ్ అదే పంత, అరే కేసీఆర్ ఒకటే నా చేసేది, నేను కూడా చేస్తా, ఎందుకు నా ఇష్టం వచ్చినట్టు చేస్తా అని చెప్పేసి మన శాఖకు, గిరిజన శాఖకు ఇంతవరకు మంత్రి పదవి ఇవ్వకుండా విద్యాశాఖ, ఆర్థిక సంవత్సరం దాటిపోతా ఉంది, కానీ విద్యాశాఖకు మంత్రి పదవి కాకుండా ఆయన ఇష్టానుసారంగా ఆయన పనిచేస్తా ఉన్నారు. కాబట్టి ఎన్ని రోజులని మనం ఇది చేస్తూ ఉంటాం? ఎందుకంటే అగ్రవర్ణ పార్టీలు ఎప్పుడు మన గురించి ఆలోచించవు, వాళ్ళ కోసం వాళ్ళు ఆలోచిస్తారు. దానికి best example EWS reservation. అరే, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ గురించి ఎవడన్నా పోరాడిండా? ఎక్కడన్నా చూసినా మనం? రాత్రికి రాత్రే చట్టాలు అయిపోతాయి, పార్లమెంట్లో బిల్లు పాస్ అయిపోతాయి, అన్నీ చేస్తూ ఉంటారు. లాస్ట్ ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఎంత పెద్ద కుట్రనో తెలుసా? ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వల్ల ఫస్ట్ అంతకుముందు ఏంటంటే ఎస్సీ ఎస్టీలకు ఫస్ట్ ఇచ్చిన తర్వాత మిగతా దాని తర్వాత అన్ని పోస్టులు వీళ్ళకు కంప్లీట్, ఈ కోటా కంప్లీట్ అయిపోయిన తర్వాతనే వేరే వాళ్ళకు వెళ్ళేది, బీసీలకు వెళ్ళేది, అలా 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 వెళ్ళేది. కానీ ఇప్పుడు ఫస్ట్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఫస్ట్ అది కంప్లీట్ చేసిన తర్వాతనే మిగతా వాటికి వెళ్ళిపోతా ఉన్నాయి. ఇక అసలు చట్ట ప్రకారం చూసుకుంటే ఇవన్నీ ఎస్టీ ఎస్సీలకు ఇచ్చిన తర్వాత లాస్ట్ ఈడబ్ల్యూఎస్ ఇవ్వాలి, కానీ అవన్నీ పట్టించుకోవట్లేదు. ఫస్ట్ వాళ్ళనే వాళ్ళదే కంప్లీట్ చేసిన తర్వాత మనకి ఇది చేస్తా ఉన్నారు. ఇలాంటివి చాలా ఉన్నాయి. దాంతోపాటు మనకు కూడా 10% రిజర్వేషన్, 10% ఓట్లు మన దగ్గర ఉన్నాగా మనం ఎందుకు ఐక్యంగా పోరాటం చేయొద్దు? మనం అందరం కలిసి ఉమ్మడిగా ఒక వేదిక, లేకపోతే అందరం కలిసేసి అన్ని కండువాలు, మన గిరిజన కండువాలు అన్ని ఒక దగ్గర కలిపేసి అందరు అక్కడ నుంచి ఒక కొత్త ఉమ్మడి వేదిక అన్న ఒకటి క్రియేట్ చేద్దామా, లేకపోతే అందరం కలిసి ఒక పార్టీ చేసి అందరూ పార్టీ ద్వారా, పార్టీ అని ఎందుకు అంటున్నా అంటే బెస్ట్ ఎగ్జాంపుల్ ఎంఐఎం. వాళ్ళు ఎంఐఎం ముస్లిం కోసము ఓన్లీ 7 స్థానాలే గెలుస్తారు వాళ్ళు. ఎప్పటికీ చరిత్రలో కూడా అంతే ఉంది, ఫ్యూచర్లో కూడా అంతే అవుతుందేమో. కానీ 7 స్థానాలు వాళ్ళు గెలిస్తే మీకేమైనా డిమాండ్స్ ఉన్నాయని ప్రతి ప్రభుత్వాలు కూడా అరే మీకేమైనా కావాలని చెప్పేసి వాళ్ళ దగ్గరకు వచ్చేసి, అంటే 7 స్థానాలతోనే వాళ్ళు అంత భయపెట్టిస్తా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకంత ఐక్యత ఉంది కాబట్టి ఆ స్థానాల ద్వారా వాళ్ళు మీకేం కావాలన్నా వాళ్ళు అన్ని డిమాండ్స్ సాధిస్తూ ఉంటారు. కానీ మనకు కూడా ఉన్నాయి, 12 స్థానాలు ఉన్నాయి మనకు. ఎస్టీలకు 12 స్థానాలు ఉన్నాయి. కానీ ఎస్టీల మాటలు ఎవరన్నా వింటురా? ఏ ప్రభుత్వం అయినా విన్నదా ఇప్పటివరకు? ఎందుకంటే మనలో ఐక్యత లేదు కాబట్టి. ఎందుకంటే ఆ 12 స్థానాలు కూడా ఆ పార్టీ వాళ్ళే పెట్టిన వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు కూర్చోవాలంటే కూర్చోవాలి, లేదంటే లేవాలి. కాబట్టి వాళ్ళు ఏదంటే వాళ్ళు చేస్తారు కాబట్టి వాళ్ళ సిద్ధాంతాన్ని వాళ్ళు మోస్తారు కాబట్టి మనకు ఎలాంటి ఇప్పటి వరకు మనకు ఇంతమంది మంత్రులు అయినా కానీ ఎమ్మెల్యేలు ఉన్నా కానీ మనము ఏం చేయలేకపోతున్నాం. అదే మనకంటూ ఒక పార్టీ ఉంటే, మనం అందరం కలిసి మనకంటూ ఒక పార్టీ ఉంటే 12 స్థానాలతో పాటు అన్నలు అంటున్నా ఉన్నారు 45 స్థానాలు, 45 కాదన్నా 50 స్థానాలు దాకా ఉంటాం మనం. వన్ సైడ్ ఓట్లు వేస్తే గెలిచే స్థానాలు 50 ఉన్నాయి. అయితే వన్ సైడ్ ఓట్లు వేస్తే గెలిచే స్థానాలు ఎన్ని ఉన్నాయి? అన్నిట్లో 12తో పాటు మనకు 50 వద్దన్నా ఇంకో 12 గెలిచినాకో 24 అవుతాయి. ఒక్క దీని బెస్ట్ ఎగ్జాంపుల్ నేను కూడా చెప్తా. 21 స్థానాలతోని పవన్ కళ్యాణ్ రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా నడుపుతా ఉన్నాడు. అలాంటిది మనకున్న 12 స్థానాలతో పాటు ఇంకో 12 స్థానాలు 24 స్థానాలు చేసుకుంటే మనం నడపమా? మనవాడు ముఖ్యమంత్రి కాడా? మా అధ్యక్షుల వారు కూడా చెప్పింది అదే మాట. బంతిలో కూర్చుంటే ఏ చివరలో కూర్చున్నా కానీ వడ్డించినోడు మనోడు ఉంటే ఎక్కడున్నా కానీ మన వంతు వచ్చేస్తుంది. కాబట్టి మనోళ్ళు అసలు గంటని పట్టము, మనోళ్ళకి ఆ గంటె అనేది మన చేతికి రానియరు. మనం ఎట్లా బాగుపడతాము? మన జాతి ఎట్లా ఇది అవుతుంది? కాబట్టి ఒక్కసారి మీరందరూ ఆలోచించండి. ఖచ్చితంగా మనమందరము ఐక్య వేదిక ఒకటి పెట్టుకుందాం. లేకపోతే ఐక్య వేదిక కాకపోతే పార్టీ పెడదాం. పార్టీ పెట్టి మన ఓట్లు మనం వేసుకొని మన సత్తా ఏదో చూపిద్దాం. జై సేవాలాల్, జై గిరిజన.